V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఈ చెస్ లో ఈరోజు నేనే గెలుస్తా.
చెస్ చెస్ కాదన్నా, క్యారమ్స్.
I'm just kidding తమ్ముడు. మరి
నైస్ జోక్.
సారీ తమ్ముడు.
బాక్స్ ఆఫీస్ కొట్టాల్సింది పోయి మనం ఇక్కడ కూడా కొడుతున్నారా అన్న మీరు?
Take off box office.
ఎంత నా బెట్ ఎంత?
Biryani bet.
Very good. Best food is the best.
సరే ఇదే. ఓ మేమిద్దరమేనా తమ్ముడు? ఇంకేముంది, ప్రమోషన్లు అయిపోయి అన్నీ అయిపోయాయి, ఇంకా హ్యాపీగా తాగేసి పడుకోవడమే.
ఏం తాగుతావు?
Coffee, tea.
అయితే
అంటే నువ్వేమనుకున్నావు?
నువ్వేదన్నా
బ్యాడ్ ప్రాసెస్. సో నేను ఆల్రెడీ టెన్ పాయింట్ కొట్టాను.
ఏంటి నేను లేకుండానే ప్రమోషన్స్ అయిపోయినాయా?
అయిపోతుంది కదా.
ఏంటి నేను లేకుండానే?
మరి
నాతో ఒకటి చేయొచ్చుగా.
ఏ ప్రొడ్యూసర్లు ఒప్పుకోరయ్యా.
కాస్త ఫేస్ లెఫ్ట్ హ్యాండ్ ఇచ్చుకోమా.
ఎవడ్రా నువ్వు?
ఏయ్
ఆపేయ్,
వద్దు ఆపేయ్. మింగి సాయిబాబు
బాబు బాబు, thank you
bro. బాబు రెండు చాయ్ అమ్మా.
రెండా? నాలుగు.
అంతే మీ ఇద్దరు
పిల్లలకి పిల్లలకి లేదు.
పిల్లలు లేదు అయితే మూడు.
మూడు
మూడు అండ్ వన్ కంప్లైంట్.
కాదు, చిన్నప్పటి నుంచి చేస్తున్నారు మీరు.
అంతే కదరా మరి.
చిన్నప్పటి నుంచి
ఏ చిన్న
అప్పుడు కూడా అంతే, మేము బాంబేలో ఉన్నప్పుడు అది చేయకూడదు నువ్వు ఇది చేయకూడదు అని ఈ మటుకు అన్ని చేసేవాడు. ఈ మటుకి అన్ని అన్ని పార్టీలు తీసుకెళ్ళేవాడు. పార్టీలు తీసుకెళ్ళి నువ్వు తాగొద్దు, నువ్వు అది చేయకూడదు, ఒరే నువ్వు ఇంకా చిన్నోడు నువ్వు చేయకూడదు అనేవాడు. ఈయన మటుకి
వాడి వయసు ఎంత అప్పుడు?
ఎంత వయసు?
పదిహేడు
ఉంటే పదహారు పదిహేడు.
వద్దంటే
పన్నెండుకే స్టార్ట్ చేసి చేసేసేటాడు.
మీ టైం మీరే ఇన్స్పిరేషన్ నాకు.
అవును, దుప్పటెత్తి చూసేటాడు.
ఫిలింనగర్ ఫిలింనగర్ మొత్తం చెప్పేవాడు మీ కబుర్లు.
అవును.
అందరూ వచ్చి దుప్పటి ఎత్తేవాడు. మీరు
కబుర్లు కాదు, కబుర్లు వినే ఇన్స్పిరేషన్ తీసుకున్నా.
అది దుప్పటేసేటాడు.
ఊరు మరి ఫిలింనగర్ మొత్తం టాక్ ఆఫ్ టౌన్ కదా, మామూలు టాక్. ఫిలింనగర్ లో మనోజ్ అన్న.
ఇప్పుడైతే నీ గురించి టాక్ బాగుంది.
ఇప్పుడైతే నువ్వు ఉన్నావు ట్రెండింగ్ లో.
బాగా అంటే అంటే మినిమం నీకు పూనకం వస్తే నీకు ఒక రా ఉంటుంది కదా అంట కదా. అంటే నీకు పూనకం వస్తుంది కదరా, మళ్ళీ వద్దులే కంగారు వద్దు వద్దు
వద్దు, అమ్మో.
మళ్ళీ నువ్వు హిందీలో మాట్లాడితే భయం వేస్తుంది మాకు, వద్దు. Thanks రా. హిందీ మళ్ళీ పూనకం బాబాయ్.
హిందీ తెలిసిన మనోడికి హిందీ సబ్ టైటిల్స్ పెట్టుకోవాలి.
హిందీలో- ఆ, అది నీకు నాకు అది వాళ్ళకి అవసరం లేదు.
ఇది తెలుసు,
హైదరాబాద్ లో పెరిగి
నీది అసలు అర్థం కాదు కూడా.
మాట్లాడు.
మేము మేము చెన్నై కదా.
హైదరాబాద్ లో పెరగడం ఏంటి? చెన్నై తిరుపతి, హైదరాబాద్ వన్ ఇయర్ మీకోసం వచ్చి
కొంచెం ఏదో మేనేజ్ చేస్తాం.
అది మంచిది తప్పుడు,
మంచి వెరీ మంచిది.
అదే అదే
కుబ్సూరత్ చెప్పింది చెప్పు. కుబ్సూరత్ కబూతర్
కుబ్సూరత్ కబూతర్.
ఫాస్ట్ చెప్పు, ఫాస్ట్ చెప్పు.
కుబ్సూరత్ కబూరత్.
కబూరత్ కాదు, కబూతర్. కబూతర్ జ జ జ కబూతర్ జ.
కుబ్సూరత్ కబూతర్. అది అదే మన
యానిమల్.
సరే ఇవన్నీ కాదు కానీ మెయిన్ రీజన్ నేను వచ్చింది ఏంటంటే భయ్యా ఓజీ అప్డేట్స్ ఉంటే చెప్తారా? అంటే మీకు బాగా తెలుసు కదా.
అవునా, మనోడికి ఎలా తెలుస్తుంది ఓజీ అప్డేట్స్? నువ్వే చెప్పాలి.
నీకు తెలీదా?
నాకెలా తెలుస్తుంది?
నాకంటే బాగా తెలుసు ఆయనకి.
అంటే నా ఫియాన్సీ ఒక క్యారెక్టర్ చేసింది ఓజీ.
ఇప్పటివరకు ఎందుకు చెప్పలేదు బాబాయ్ మాకు?
నువ్వు అడగలేదు కదా. నువ్వు ఎప్పుడు భైరవం అప్డేట్స్ అడిగావు తప్ప ఓజీ అడిగావు.
భైరవం షూట్ ఎప్పుడు? భైరవం నువ్వు ప్రమోషన్ ఉందని కూడా చెప్పాలి కదా నాకు.
ఎప్పుడు?
ప్రమోషన్ ఉందని కూడా చెప్పాలి కదా నాకు.
అంటే అలాగే న్యాచురల్ గా వెళ్ళాలని అనుకున్నాను బాబాయ్, నీ వరకు రాలేదు, అందుకే నేను చెప్పేసా ఫోన్ చేసి.
మరి
చూసా మెసేజ్ చేయట్లేదు బావాడు. ఓకే మనమే చెప్తాం బాబాయ్, రిలీజ్ అయింది, సాంగ్ రిలీజ్ అయింది.
అంటే మనకి అంటే మనకి మనకి బేసిక్లీ ఆల్ the best చెప్పడం తప్పించి వేరే తెలియదు లేదు కదా.
లేదు కదా. సూపర్. నువ్వు రాకముందు ఒక కాయిన్ గెలిచా.
ఏంటి ఓ
ఈ కాయిన్? బిర్యానీ కొని వెళ్తాము, నేను గెలిచాను.
సార్ ముందు చాలా ఇస్తారు ఆయనకి, పూనకం వచ్చేస్తే ఇంకంతే, బావర్చి బావర్చి కొనేస్తారు ఆయన.
పూనకం వచ్చేస్తే బావర్చి కొనేసి బిర్యానీ మనకి ఇస్తాడా? అండ్ బాబాయ్ సో హ్యాపీ మాకోసం వచ్చారు. Love you.
Thank you.
Very happy.
Very happy.
మన నవీన్ ఫామ్ లో కూర్చొని హ్యాపీగా నవీన్ తెలియకుండా టేక్ ఓవర్ చేసేసుకొని కైట్స్ ఎగిరేసిన ప్లేస్ లోనే ఇది అడ్డా.
ఎస్ కైట్స్ ఎగరేసి ఇది మా ప్లే, ఇది మా అడ్డా,
సో మన అడ్డాకి తీసుకొచ్చి క్యారమ్స్, ఇదిగో మన ఇది మా setup, this is our setup. ఈ గ్లాస్ మా ట్రెడిషన్ తో వస్తుంది.
మేము తాగుతాం అని చెప్పి అంటారు కదా, ఇది ఇదే చాయ్ చాయ్.
This is our party తమ్ముడు.
ఇది మా చాయ్.
నువ్వు మమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు. We are ఎప్పుడు we are like sports stars.
ఈయన publicity star, publicity star, పట్టండి సార్, ఇది కట్ చేయకండి, ఇది పెట్టండి అంట.
Publicity Publicity star
ఏదో ఉపయోగపడుతుంది
అది
అంటే అందరూ ఈయన పూనకం వచ్చిన చూపు చూడలేదు కదా మరి.
బాబాయ్ ఒక్కసారి పూనకం వస్తే ఎలా రియాక్ట్ అవుతుందో చెప్పు.
ఏదన్నా
పూనకం వచ్చినట్టు రియాక్ట్ అవ్వు, ఫుల్ ఆగ్రహం వచ్చింది.
చూపిస్తా ఒకసారి.
ఇప్పుడు రాదు
కాదు అంటే వీడు వీడు యాక్టింగ్ స్కూల్ నేను వీడు వెళ్ళా బాంబే బాంబేకి వెళ్తే యాక్ట్ చేయరా అంటే సిగ్గుపడేవాడు. నువ్వు ఆమె చందుగడ చందుగడ చందుగాడు ఆడు ఆడు సిగ్గుపడు యాక్ట్ చేయరా అంటే వద్దన్నా ప్లీజ్ అన్నా.
సిగ్గుపడేటాడా? మళ్ళీ ఎందుకు జాయిన్ అయ్యావురా?
ప్లీజ్ రా యాక్ట్ చేయరా కొద్దిగా అంటే వద్దన్నా ప్లీజ్ అన్నా.
మళ్ళీ ఎందుకు జాయిన్ అయ్యావురా?
అది కాదురా
వాడు బుజ్జగిచ్చి బుజ్జగించి
కాదు నేను అన్ని ప్లీజ్ రా యాక్ట్ చేయరా, ఒక్క షాట్ రా వద్దన్నా ప్లీజ్ అన్నా రే ప్లీజ్.
ఆడు చేసేది నా కంపెనీ కోసం తీసుకెళ్ళిపోయి నువ్వు కూడా హీరో అవుతాను అని చెప్పి తీసుకెళ్ళిపోయినాడు.
కాదు కాదు కాదు, ఆడు యాక్టింగ్ కోసం రాలా, వీడి కంపెనీ కోసం వచ్చాడు.
కంపెనీ కోసం వచ్చాడు.
ఫ్రెండ్స్ ఎవరో ఇద్దరు ముగ్గురు ఇన్స్పైర్ చేశారు. మా ఫ్రెండ్స్ ఎవరు లేరు అన్న, మా ఫ్రెండ్స్ ఎవరు సినిమాకి సంబంధించిన వాళ్ళు లేరు అనమాట. వీళ్ళ ఫాదర్ గ్రాండ్ అంబికా కృష్ణ గారు, వీళ్ళ తాతగారు. సరే నువ్వు కూడా హీరో అవుతారంటే నిజంగా అవుతున్నారా అన్నాడు. అవుతారా అన్నాడు, అయ్యాడు. ఇది కాదు, తర్వాత బాంబే వచ్చాడు, తర్వాత వియత్నాం, వియత్నాం కూడా నేను అన్న కూడా వచ్చాడు ఒక వన్ మంత్కి యాక్షన్ ట్రైనింగ్ వచ్చాడు.
యాక్షన్ ట్రైనింగ్
తర్వాత మనోడు అక్కడికి వస్తే వాడిని రోజు వాడిని స్ప్లిట్ చేయమని చెప్పేవాళ్ళు.
ఏంటిది?
వాడికి స్ప్లిట్ అన్న మామూలుగా లెగ్స్ అన్న, అదే అదే
అదే అదే అదే అదే అదే అదే అదే
ఓకే,
అదే కొంచెం అదే అయితే రోజు ఎక్సర్సైజ్ చేయమంటే ఆడు ఇంకా అవ్వలేదు.
నువ్వు అనుకుందే.
ఆడికి ఆడికి అవ్వక రోలు తిరిగిపోయి మూడో రోజు అరే వాడికి అర్థమైంది ఇంకా నేను హీరో అని తెలుసు కదరా, కావాలని కదరా నన్ను ఇక్కడ తీసుకొచ్చావు.
కావాలని
చాలా మంచి అమాయకుడు అంటే మనకంటే నెక్స్ట్ ఇంకా.
చాలా
ఇంకా నెక్స్ట్ లెవెల్.
చాలా వాడు one of the most memorable memories
కానీ నాకు చాలా సంతోషం.
ఏ కానీ నిజంగా నాకేంటంటే వీడిని చూస్తే నాకు తమ్ముళ్ళు అనిపించాడు.
అనమాట మాకు. సిక్స్టీన్ అప్పుడు
ఇప్పుడు నీకు నార్త్ ఇండియన్స్ ఇష్టమా, సౌత్ ఇండియన్స్ ఇష్టమా?
ఏమన్నా ఇండియా అంటే ఇష్టం.
అదొకే, అది కామన్ ఇండియా.
ఆయన ఆయన బేసిక్లీ అది మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ డైలాగు
ఎందుకు చేస్తాం ఊరికే, ఆయన అడిగారప్పుడు చెప్పాము అన్న, మా అన్న అడిగితే నేనే చేస్తా,
మళ్ళీ అంటే మళ్ళీ అలా కాదు, మళ్ళీ డైలాగ్ చెప్తా భయం వేస్తున్నారు మాకు హిందీలో.
అంత బాగా చెప్పా కదా.
సరే, భైరవం సినిమా నుంచి ఒక ఒక డైలాగ్ చెప్పు.
వైరో పెద్ద డైలాగ్స్ మీకే ఎక్కువ ఉన్నాయి అన్న, మీకే మంచి డైలాగ్స్ ఉన్నాయి.
బాబాయ్
తమ్ముడు ఈ సినిమాకి స్పెషలైజ్డ్ యాష్ తో మాట్లాడాడు, చెప్పు.
అది ఏంటంటే మోనోలాగ్స్ ఉన్నాయి కదా అన్నీ, ఎంత అది
చెప్పు అదే అదే మోనలాగ్
సరే,
గుర్తులేదు, అది ఎప్పుడు షూటింగ్ పాటు మర్చిపోతాం. ఇప్పుడు నాలుగు సినిమాలు జరుగుతున్నాయి, ఎక్కడ గుర్తుంటుంది?
అంతేలే, ఆయన ఎంతైనా హైందవం కదా ఆయన.
హైందవం
అయిందా?
భయం అయిపోయింది అయిపోయి
భైరవం ఇప్పుడే నోటీస్ చేసా, భైరవం సైంధవం హైందవం.
హైందవం. సో ఎస్ బాబాయ్,
తలుచుకుని వచ్చేసావు బాబాయ్. Thank you so much. I'm so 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 happy.
thank you.